ముందుగా అమ్మ సావిత్రమ్మ జన్మదినం జయంతి సందర్భంగా అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. మనందరికీ ఒక పండగ రోజు ఆమె పుట్టినరోజు అంటే. ఎందుకంటే ఆమె చదువు చెప్పుడు మొదలుపెట్టినాక మనమందరం చదువుకున్నాం అనే విషయం మనందరికీ తెలుసు. ఇవాళ ఈ వేదిక మీద ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా, వేదిక మీద ఉన్న పెద్దలు, సమావేశంలో ఉన్నటువంటి అన్నదమ్ములు, అక్క చెల్లెలందరికీ, వచ్చి వెళ్ళిన పెద్దలందరికీ కూడా, సందేశాన్ని ఇచ్చి వెళ్ళిన అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, నేను ఇదే ఆర్ట్స్ కాలేజీలో 2003 నుంచి 5 వరకు ఎకనామిక్స్ చదువుకున్నాను. ఫస్ట్ నేను యూనివర్సిటీకి వచ్చింది అప్పుడు. ఇంక అప్పటి నుంచి మొదలుకొని ఉద్యోగం చేద్దామని, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం చదువుకుందామని వచ్చి తెలంగాణ ఉద్యమం రాగానే అటువైపు డైవర్ట్ అయ్యి అటు నుంచి ఇవాళ బీసీ కమిషన్ మెంబర్గా మేము ముందున్నాం. ఆనాడు పాఠశాల పెట్టుండకపోయింది అంటే మహాత్మా జ్యోతిబా ఫులే, ఆ మహనీయుడు, ఆయన సతీమణిగా అమ్మ సావిత్రమ్మ చదువుకోవడానికి ముందడుగు వేసి ఆయన చదివించడం, ఆమె చదువుకోవడం, తొలి ఉపాధ్యాయునిగా ఆమె మొదటి అడుగు వేయడం, ఆనాడు పాఠశాలను ఏర్పాటు చేయడం వల్లే ఈరోజు మనందరికీ ఈ యూనివర్సిటీ చదువు దక్కిందనే విషయాన్ని మనం అందరూ గుర్తుపెట్టుకోవాలి. లేకపోతే మనలాంటి మహిళలకి, ముఖ్యంగా మన జాతి బిడ్డలకి, పురుషులైనా సరే చదువు అనేది కనుచూపు మేరలో కూడా ఉండేది కాదు. ఆ అమ్మ చదువు చెప్పడానికి వెళ్ళేటప్పుడు ఎన్ని అవమానాలు పడ్డదో ఇందాక మన వాళ్ళు చెప్పారు. రెండు జతల బట్టలు ఉంటే ఒకటి బ్యాగ్లో పెట్టుకొని పోయి అక్కడ మార్చుకునేది. ఎందుకు? అందరూ బురద నీళ్ళు చల్లడం, పేడ నీళ్ళు చల్లడం, ఇవే చదువుకున్నాడే ఎక్కువ ఇంకా చదివించేందుకు పోతుందా అని అవమానించడం. అట్లాంటి అవమానాలు ఎన్ని ఎదుర్కొని ఉండి ఉంటుంది ఆమె. ఆ ఒక్క చదువు కోసమే కాదు, సమాజంలో మహిళను పట్టి పీడిస్తున్న ఎన్నో రకాల రుగ్మతలను, మూఢనమ్మకాలను, మూఢాచారాలను, మనువాద సిద్ధాంతం ఇవాళ చెప్తున్నటువంటి ఆ పరిస్థితులన్నింటినీ కూడా బద్దలు కొట్టడానికి ఆ మహనీయులు, ఆ దంపతులు ఇద్దరు చేసినటువంటి కృషి వల్లే ఇవాళ మనలాంటి ఆడబిడ్డల మీద ఇక్కడ చదువుకుంటున్నాం. ఇంకా కూడా అంటే ఇంతటి ఆధునిక కాలంలో కూడా ఎక్కడో కాడ నేను చాలా మందిని గమనిస్తున్నాను కాబట్టి ఈ వేదిక ముఖంగా చెప్తా ఉన్నాను. ఇంకా ఎక్కడో కాడ మన మనసుల్లో మేము ఆడపిల్లలము అనేటువంటి ఒక ఆత్మన్యూనతా భావాన్ని నేను ఇంకా చూస్తున్నాను. అన్ని విషయాలు, ఏదైనా ఇబ్బంది అయితే తల్లిదండ్రులకు చెప్పుకునే విషయం కావచ్చు, చదువుకోవడానికో ఉద్యోగం చేయడానికో ఇంకే రకంగానో బయటకు వచ్చినప్పుడు ఎదురయ్యే సమస్యల పట్ల కావచ్చు, చివరికి కడుపు నిండా తిండి తినే విషయంలో కూడా మనం ధైర్యంగా తినలేకపోతున్నాము అనేటువంటి విషయం కావచ్చు. ఎందుకంటే చాలా మంది ఆడపిల్లలు ఇట్లా పేలగా ఉంటున్నారు. ఇక్కడ కూడా ఇద్దరు ముగ్గురు ఉన్నారు చాలా పేలగా. ఎందుకు ఇలా అవుతున్నాం మనం అంటే మన పట్ల మనకు స్పృహ లేదా? మరి ఆ మహనీయుల త్యాగానికి విలువేంటి? అసలు వాళ్ళ గురించి పాఠ్య పుస్తకాలలోనే లేదు కదా, ఇప్పుడు యూనివర్సిటీకి వచ్చినాక మనం మాట్లాడుకుంటున్నాం కదా అని చెప్పి కూడా నన్ను ప్రశ్నించే సందర్భాలు ఉన్నాయి. అందుకే నేను ఈ వేదిక ముఖంగా ఏం చెప్తున్నా అంటే, ముందు మన మీద మనకు ఒక స్పృహ అనేది ఉన్నప్పుడు మనం ఏదైనా సాధించగలుగుతాము అనేటువంటి విషయాన్ని నేను గుర్తించిన. కాబట్టి అదే విషయాన్ని నేను ఈ వేదిక ముఖంగా చెప్తా ఉన్నాను. ఒక పోలీస్ ఆఫీసర్ని కావాలని ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిన నేను, ఐదుగురం ఆడపిల్లలు. మా నాన్ననే అన్నారు చాలా మంది, ఆడపిల్లలు ఏం చదువుతావయ్యా, సపరేట్గా పెళ్లి చేయక పెద్ద మనిషి కాగానే అని చెప్పేసి. లేలే అట్లా కాదు, నేను చదివిస్తా మా బిడ్డల్ని అని చెప్పి మా నాన్న చదివాడు. 5వ తరగతి వరకు చదువుకున్న మా అమ్మ, అక్షరం రాని మా నాన్న, ఇద్దరూ కలిసి మమ్మల్ని చదివించడం, వాళ్ళ వల్ల ఇక్కడ వరకు రావడానికి చేయూతనిస్తే మేము వెనుక నిలబడి వీడియో తీస్తున్నాడు అక్కడ నా స్పీచ్ని మా హస్బెండ్ శ్రీనివాస్. అమ్మ సావిత్రమ్మకి జ్యోతి బాపులే ఎలా వెనుకుండి నడిపించాడో ఎలా నన్ను నడిపిస్తున్నాడు ఆయన. నా పేరు శ్రీనివాస్, ఇద్దరం కలిసి ఎకనామిక్స్ క్లాస్మేట్స్ మేము. సో తెలంగాణ ఉద్యమంలో నన్ను నడిపించింది తను, అంటే ఆ దిశగా మళ్ళించింది తను. అట్లా మళ్ళించి అడుగడుగునా నా వెన్నెముకలాగా నా వెనుక నిలబడి ఇవాళ నేను ఒక బీసీ కమిషన్ సభ్యురాలిగా రేపు రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నతంగా అంటే నేను చట్టసభల్లోకి వెళ్ళడం నా లక్ష్యం. ఆ దిశగా వెళ్ళే దిశగా నడవడంలో తన వంతుగా ఎంత చేయాలో అంతకు రెట్టింపు చేస్తూ ముందుకు నడిపిస్తున్నాడంటే, ఈ మాట నేను ఎందుకు చెప్తున్నా అంటే, మన తల్లిదండ్రులు, మన తోబుట్టువులు, ఆడపిల్లలమైతే మనల్ని పెళ్లి చేసుకున్న మన భర్త, వీళ్ళందరి సహకారాలతోటి వాళ్ళ ఇక్కడ వరకు వస్తాం. అందులో నా స్నేహితులు ఎంతో మంది కూడా ఇవాళ నేను ఈ స్థాయిలో నిలబడడానికి నాకు వెనుదన్నుగా నిలబడ్డ వాళ్ళు. అన్నింటికీ మించి నేను పుట్టింది వరంగల్ జిల్లా. వరంగల్ జిల్లా కాకతీయుల నేలిన ఏళ్ళ నేల కదా. అమ్మ రాణి రుద్రమాదేవి, చాకలి ఐలమ్మ, సమ్మక్క సారలమ్మ పోరాటం, ఒక ధిక్కారం.
ఒక స్ఫూర్తి, అవంతా కూడా అక్కడి నుంచి ఆ మట్టిలోంచి సహజంగా నా ఒంట్లో చిన్నప్పటి నుంచే ఉన్నాయి. ఇంత డేరుగా ఉండేది నేను, ఎక్కడైనా ఇలాగే మాట్లాడేది. మీ అందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఫస్ట్ నా లోపల ఉన్నది మా అమ్మ నన్ను గుర్తించింది కూడా నా లోపల ధైర్యమే. ధైర్య సాహసే లక్ష్మి అని చాలా మంది చెప్తా ఉంటారు. నిజంగా చెప్తున్నాను, నా ధైర్యమే ఇవాళ నా వాళ్ళు నాకు ఇచ్చిన తోడ్పాటుకి తోడే ఈ రోజు ఇక్కడ వరకు వచ్చాను. ఎందుకు నా గురించి చెప్తున్నాను అంటే, ఇవాళ అమ్మ సావిత్రమ్మ గురించి మనం మాట్లాడుకునే క్రమంలో వాళ్ళ గురించి పుస్తకాల్లో మనం చదవకుండా యూనివర్సిటీ స్థాయికి వచ్చేంత వరకు కూడా మనం వాళ్ళ గురించి తెలియని పరిస్థితుల్లో మనం ఉన్నాం కదా. ఇప్పటికైనా మనం ఒక కంకణబద్ధులమై ముందుకు పోయినప్పుడు ఖచ్చితంగా ఆ ఆకాంక్షలు నెరవేరుతాయి. ఇదే వేదిక ముఖ్యంగా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇలా ప్రభుత్వం తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా తెలంగాణ ప్రభుత్వం జరపడానికి అధికారికంగా ప్రకటించడం అనేది ఇవాళ తెలంగాణ గడ్డ మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆడబిడ్డకి వాళ్ళు ఇచ్చినటువంటి గొప్ప గౌరవం. ఈ వేదిక ముఖంగా ఈ ఆర్ట్స్ కాలేజీ ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇవాళ నేను బీసీ కమిషన్ సభ్యురాలుగా అవ్వడానికి కూడా ఆమె కారణం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో నా పోరాటం చూసి నన్ను గుర్తించి యూనివర్సిటీ అమ్మాయి మంచిగా చదువుకున్నది, ఉద్యమం చేసింది అని చెప్పేసి నన్ను గుర్తించి నన్ను హక్కున చేర్చుకొని రాజకీయంగా నిలదొక్కుకోవడానికి నాకు అండగా నిలబడి ఇవాళ నన్ను ఒక బీసీ కమిషన్ సభ్యురాలుగా నామినేట్ చేసి మీ అందరి ముందు నిలబడగలిగే ఒక అవకాశం కూడా ఇచ్చింది వారే. అందుకే మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యూనివర్సిటీకి నేను మొదటిసారిగా నా పోస్ట్ వచ్చిన తర్వాత నేను మొదటిసారిగా అంటే నేను ఛార్జ్ తీసుకున్నాక మొదటిసారిగా ఒక అధికారికంగా ఒక కార్యక్రమంలో పాల్గొన్నాను. ఈ కార్యక్రమంలో నేను ఖచ్చితంగా నేను రావాల్సిందే అని నన్ను పట్టుబట్టి తీసుకొచ్చింది మహేష్. నేను అన్నాను, మహేష్ నా దగ్గరికి వచ్చి మా ఆఫీస్కి వచ్చి, అక్క మీరు రావాల్సిందే, మీరు ఇంతవరకు యూనివర్సిటీకి రాలేదంటే నేను తమ్ముడికి ఒక మాట చెప్పినాను, ఖచ్చితంగా వస్తాయా, ఎందుకంటే అమ్మ సావిత్రమ్మ అంటే నాకు ప్రాణం, ఆ తల్లి లేకపోతే మనం లేవు, ఆ అమ్మ లేకపోతే మనం చదువు లేదు, ఆ అమ్మ లేకపోతే ఈ అమ్మలందరికీ చదువు లేదు కదా, ఖచ్చితంగా వస్తాయా, నేను వస్తా, ఎట్టి పరిస్థితుల్లో వస్తా అని చెప్పినాను. ఇంకా ఈ వేదిక ముఖంగా ఎన్నో ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి ఒక ఆడబిడ్డగా మీ అందరికీ కూడా నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఇక్కడ ఉన్న నా అన్నదమ్ములకైనా నా అక్క చెల్లెలకైనా చదివే మనకు ప్రధానం. ఆ చదువు అక్షరాలు నేర్చుకున్నాం కాబట్టి యూనివర్సిటీ స్థాయికి వచ్చినాం. మారుమూల పల్లెల్లో ఇంకా చదువుకు దూరమైనటువంటి మన వాళ్ళను గుర్తించాల్సిన బాధ్యత మన మీద ఉంది. అటువంటి కార్యక్రమాల్ని మనం పూనుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇలాంటి ఆర్గనైజేషన్స్ ద్వారా. ఇలా గవర్నమెంట్ కూడా ఒక మంచి బృహత్తర కార్యక్రమాన్ని ఎత్తుకొని ఇంటిగ్రేటెడ్ పాఠశాలలుగా, స్కూల్స్గా, ఎన్నో రకాలుగా గురుకులాలుగా, ఎన్నో రకాలుగా కూడా పేద విద్యార్థిని విద్యార్థులకు చదువులు అందించాలనేటువంటి ఒక తపనతో ముందుకెళ్తుంది కదా. ఆ గవర్నమెంట్కి మనం అందరం కూడా తోడ్పాటునిస్తూ ఇంకా చదువుకు దూరమైనటువంటి మారుమూల ప్రాంతాల్లో ఉన్న విద్యార్థినులను, అమ్మాయిలను, అబ్బాయిలను కూడా ఆయా కళాశాలల్లో, స్కూల్స్లలో చేర్పించే దశలో మనం కూడా ఒక చేయి చేయి వేసి నడవాల్సినటువంటి బాధ్యత ఉంది. అలాగే చదివే మనకు చైతన్యాన్ని ఇస్తుంది, చదివే మనకు ఒక జ్ఞానాన్ని ఇస్తుంది, ఆ జ్ఞానమే మనల్ని ముందుకు నడిపిస్తుంది, ఆ జ్ఞానమే మనకు వెలుగై ఒక జ్యోతిని ఇస్తుంది. అలాంటి జ్యోతిని మనకు ప్రసాదించడంలో ముందడుగు వేసినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే అమ్మ సావిత్రమ్మకి వారసులుగా మనం అందరం ముందుకెళ్లాల్సినటువంటి ఎంతో గురుతర బాధ్యత మనందరి మీద ఉంది. ఇవాళ మేము ఉస్మానియా యూనివర్సిటీలో ఈ పద్ధతిలో మనం కూర్చొని మాట్లాడుకుంటున్నామంటే, తెలంగాణ ఉద్యమ సమయంలో మేము పనిచేసేటప్పుడు, ఆడపిల్లలుగా మేము పనిచేస్తున్నప్పుడు, నేను ఈ ఒక అంశాన్ని చెప్పి ముగిస్తాను. ఆడపిల్లలుగా మేము పనిచేస్తున్నప్పుడు ఎంతో మంది మమ్మల్ని అవమానించారు, ఎంతో మంది మమ్మల్ని మీకేం పని ఈ ఉద్యమంతో అని చెప్పేసి అవమానించిన వాళ్ళు ఉన్నారు. ఇందాక వెళ్ళిన మన కాసమన్న కూడా అప్పుడు మా అందరికీ అండగా నిలబడ్డ వ్యక్తే. ఇక్కడ ఎంతో మంది చిరంజీవులు సార్ కావచ్చు, గద్దరన్న బిడ్డ ఇవాళ వచ్చింది, మహామహులు ఎంతో మంది ఇక్కడ ఉన్న మీడియా వాళ్ళు కూడా మాకు అండగా నిలబడ్డారు విద్యార్థులకు. అంటే ఆడపిల్లల ఉద్యమంలో పాల్గొన్న చివరికి నేను వేసుకునే డ్రెస్ కోడ్ ని కూడా ఏ ఇట్లాంటి బట్టలు వేసుకుని తిరుగుతారా ఆడపిల్లలు అని చెప్పేసి కూడా అవమానించిన వాళ్ళు ఉన్నారు. అంటే అమ్మ సావిత్రమ్మకే తప్పలేదు అవమానాలు, మనమెంత అని నాకు అనిపించింది. ఎక్కడ ఏ అవమానానికి కృంగకుండా ధైర్యంగా ఇవాళ ముందడుగు వేసినాం కాబట్టి ఇవాళ ఇది ఇక్కడ మేము ముందు నిలబడ్డాం. నేను చివరిగా ఒకటే చెప్తున్నా, అమ్మ ఆడపిల్లలమి ఆడ పులుల్లా బ్రతకడం అలవాటు చేసుకోవాలి. మన తిండి, వంట, మన కట్టు బొట్టు అన్నీ కూడా మనల్ని దిశానిర్దేశం చేస్తున్నట్టుగానే కనిపిస్తాయి. కానీ మన హృదయం ఏం చెప్తుంది, మన మైండ్ ఏం చెప్తుంది అనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. సోషల్ మీడియా ఉన్నటువంటి ఈ టైంలో ఇంకా ఇంకా బాధ్యతాయుతంగా మన భవిష్యత్తును నిర్మించుకోవాలి. భవిష్యత్ తరాలకి మనం గొప్ప తరాన్ని మనం అందించాలి అని అంటే వాళ్ళ వారసులుగా ముందు మనల్ని మనం స్ట్రాంగ్ గా తయారు చేసుకోవాలని తెలియజేస్తూ మరొకసారి అమ్మ సావిత్రమ్మ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.